Hi guys, welcome back to new video. Back to back vlogs అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాను ఈ మధ్య. ఈరోజు మనం వనపర్తి నుంచి హైదరాబాద్కి అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము TSRTC డీలక్స్ బస్సులో. యాక్చువల్లీ నేను అనుకుంది ఏమంటే ఎక్స్ప్రెస్ బస్సులో ట్రావెల్ చేసి పెడతాం అనుకున్నా, కానీ తెలంగాణలో మహాలక్ష్మి పథకం అమల్లో ఉంది కాబట్టి ఉచిత బస్సు ప్రయాణం ఎఫెక్ట్ మన మీద ఉండొచ్చు. ఎందుకంటే చాలామంది ట్రావెల్ చేస్తుంటారు, సీట్ దొరికే అవకాశం చాలా తక్కువ అని నేనైతే డీలక్స్ బస్ అయితే చూస్ చేసి చేసుకున్నాను. ఎక్స్ప్రెస్ బస్కి అయితే మనకు వనపర్తి నుంచి హైదరాబాద్కి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ అయితే పడుతుంది. ఒకవేళ మీరు TSRTC డీలక్స్ బస్సులో ట్రావెల్ చేసేయాలనుకుంటే రెండు వందల యాభై రూపాయలే పడుతుంది టికెట్ ఫేర్. ఇంకా మన బస్ అంటే డీలక్స్ బస్సు వయా కొత్తకోట, షాద్ నగర్, జడ్చర్ల మీదుగా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుతుంది. కొన్ని ఎక్స్ప్రెస్ బస్సులు వయా బిజినేపల్లి, గోపాలపేట, తర్వాత జడ్చర్ల మీదుగా హైదరాబాద్కి అయితే వెళ్తూ ఉంటాయి. మిగతా అన్ని విషయాలన్నీ కూడా బస్సులో ట్రావెల్ చేస్తూ అయితే మాట్లాడదాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. Present అయితే మనం వనపర్తి బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. వనపర్తి నుంచి అయితే లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ కూడా చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే వనపర్తి నుంచి మనము కోదాడ వెళ్ళొచ్చు. వనపర్తి నుంచి తిరుపతికి టూ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత వనపర్తి నుంచి హైదరాబాద్కి నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సూపర్ లగ్జరీ ఉంది, డీలక్స్ ఉంది, అలాగే ఎక్స్ప్రెస్ బస్ కూడా ఉంది. వనపర్తి నుంచి యాదగిరిగుట్ట కూడా ఒక ఎక్స్ప్రెస్ బస్ అయితే ఉంది. నేను అనుకోవడం ఏంటంటే ఫస్ట్ ప్లాట్ఫామ్ పైకి అయితే బస్సెస్ వచ్చి ఆగుతాయి అనుకున్నాను, కానీ అక్కడ కనపడుతుంది కదా చెట్టు, ఆ చెట్టు పక్కనే ప్లాట్ఫామ్ అయితే ఉందంట హైదరాబాద్. అక్కడికి వెళ్దాము. హైదరాబాద్ వెళ్ళే బస్సెస్ అయితే ఇక్కడ వచ్చి ఆగుతాయంట. విచారణ కేంద్రం కూడా ఉంది. అక్కడ కనిపిస్తున్న బస్ వనపర్తి నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే బస్సు. టైం టేబుల్ చూడండి, వనపర్తి నుంచి హైదరాబాద్ వెళ్ళే బస్సెస్ కొన్ని బిజినేపల్లి మీదుగా వెళ్తాయి, కొన్ని బస్సెస్ కొత్తకోట నుంచి అయితే వెళ్తాయి. నేనైతే TSRTC డీలక్స్ బస్ అయితే చూజ్ చేసుకున్నాను. టైం ఒకటి బావుకే మన బస్ అయితే వచ్చింది ప్లాట్ఫామ్ పైకి. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అది ఎక్స్ప్రెస్ బస్సు. ఫుల్ అయిపోయిన సీట్స్ అయితే నేను ఫస్ట్ సీటే పట్టుకున్నాను. బ్యాగ్ వేసినాను రాగానే. పెద్ద రష్ అయితే ఏం లేరు, డీలక్స్ బస్ కాబట్టి పెద్ద రష్ అయితే ఏం లేరు. ఒకటి బావుకు వచ్చిన బస్సు ఒకటిన్నరకైతే వనపర్తి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్సు వయా ఎలా వెళ్తుందంటే కొత్తకోట, జడ్చర్ల మీదుగా అయితే హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే వెళ్తుంది. మధ్యలో అరంగర్లో అలాగే శంషాబాద్లో మనకైతే స్టాప్స్ అయితే ఉంటాయి, కానీ షాద్ నగర్ లోపలికైతే వెళ్ళదు బస్సు. టికెట్ తీసుకున్నా ఇప్పుడే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే కాస్ట్ అయితే పడింది. ఎక్స్ప్రెస్ చూజ్ చేసుకున్నా కానీ ఎందుకో నాకు అంత కంఫర్ట్ అనిపించలేదు. లా బ్యాక్ సైడ్ సీట్ దొరికింది, ఇంకా దానికంటే యాభై రూపాయలు వెళ్ళినా సరే ఇదే బెటర్ అని అయితే TSRTC డీలక్స్ బస్కి నేను మళ్ళీ చూజ్ మళ్ళీ అదే చూజ్ చేసుకున్నాను. ఎక్స్ప్రెస్ బస్ అనుకున్నాను ఫస్ట్ అయితే, తర్వాత మళ్ళీ డీలక్స్ బస్కి అయితే చేంజ్ అయ్యాను. జనాలు అంతమంది ఉన్నారు. చేస్తా వనపర్తి నుంచి హైదరాబాద్కి వయా గోపాల్పేట జడ్చర్ల మీదుగా ఒక వ్లాగ్ అయితే కన్ఫామ్గా చేసి పెడతాను. అలాగే వనపర్తి నుంచి మనకు తిరుపతికి కూడా బస్సెస్ ఉన్నాయి రెండు. ఏదో ఒక బస్సు అయితే ట్రై ట్రై చేస్తాను ఖచ్చితంగా చేయడానికి. ఇక్కడ నుంచి కొత్తకోట చాలా దగ్గర, పదమూడు కిలోమీటర్లే ఉంటుంది. కొత్తకోట నుంచి మనకు మదనాపూర్ అంటే వనపర్తి రోడ్ రైల్వే స్టేషన్ కూడా ఓ పది రూపాయలు ఇస్తే మనం సరిపోతుంది, దగ్గరే అక్కడ నుంచి. అనక అందుకే హైదరాబాద్ నుంచి వనపర్తి రోడ్ రైల్వే స్టేషన్ దిగి అక్కడ నుంచి కొత్తకోటకు వచ్చి కొత్తకోట నుంచి మళ్ళీ వనపర్తికి అయితే చేరుతూ ఉంటారు చాలామంది. ఒక పదమూడు కిలోమీటర్ ట్రావెల్ చేసిన తర్వాత మనమైతే జడ్చర్లకైతే చేరుకుంటాము. ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకైతే మనం కొత్తకోటకైతే చేరుకున్నాము. వనపర్తి నుంచి హైదరాబాద్కి నియర్లీ మనకు వన్ ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే పదమూడు కిలోమీటర్లు అయితే మనం ట్రావెల్ అయితే చేసినాము. ఇంకా వన్ ఫార్టీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ అయితే చేయాలి. నెక్స్ట్ స్టాప్ భూత్పూర్, అంటే భూత్పూర్ అయితే స్టాప్ అయితే లేదు, వయా భూత్పూర్ మీదుగా మనం జడ్చర్లకైతే చేరి అక్కడ లంచ్ బ్రేక్ ఉంటుందంట, ఒక ఇరవై నిమిషాలు. లంచ్ బ్రేక్ తర్వాత మనం డైరెక్ట్గా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే వెళ్ళొచ్చు. జస్ట్ బస్ స్టాండ్లోకి వచ్చింది, టూ మినిట్స్ మాత్రమే ఆగింది. వెంటనే బస్ అయితే జర్నీ అయితే స్టార్ట్ అయితే అయ్యింది. కొత్తకోట నుంచి అయితే కొంచెం రష్ అయితే ఎక్కువైంది. అంటే హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది అయితే ట్రావెల్ అయితే చేస్తున్నారు కొత్తకోట నుంచి. ఇక్కడ మనకు బెనిఫిట్ ఏమంటే ఈ అల్ట్రా డీలక్స్ బస్ వలన, ఈ మహాలక్ష్మి పథకం వల్ల ఎక్స్ప్రెస్ బస్సులో ట్రావెల్ చేసే అవకాశం చాలా తక్కువ, సీట్లు దొరకవు. కంఫర్ట్గా ట్రావెల్ చేసే వాళ్ళకి ఈ బస్ ఒక బెస్ట్ ఆప్షన్. ఇంకోటి కొంచెం తెలంగాణ ఆర్టీసీ కొంచెం స్పీడ్ కూడా బాగానే మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ నుంచి ఒక యాభై కిలోమీటర్లు అనుకుంటా మనం జడ్చర్ల వెళ్ళాల్సింది. జడ్చర్లలో భోజనం చేసుకొని మనము డైరెక్ట్గా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకుంటాము. బస్సు స్పీడ్ అయితే చాలా బాగుంది, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది, ఒప్పుకుంటా. మెయింటెనెన్స్ కూడా బాగుంది బస్సు, సీట్స్ కూడా చాలా కంఫర్ట్. ఫస్ట్ టోల్ గేట్కి అయితే చేరుకున్నాము. ఇక్కడ టోల్ గేట్ ఛార్జెస్ కూడా మనమే భరించాల్సి వస్తుంది.
ప్రజెంట్ అయితే మనం జడ్చర్లకైతే చేరుకున్నాము. టైం రెండు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఇదింతా బస్ స్టాండ్ వెళ్ళే రోడ్ ఒక్కటే చాలా అధ్వానంగా ఉంది చూడండి. వీడియో ఎంత షేక్ అవుతుందో చూడండి. ఈ రోడ్ని కొంచెం బాగు చేస్తే ఎంతో ఉపయోగకరమని నేనైతే TSRTC వారికి అయితే స్పెషల్గా రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ రహదారి కొంచెం మార్పులు చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఇంత వే బస్ స్టాండ్ పోయే ఇది ఇంత వేయే చాలా అన్కంఫర్ట్గా అయితే ఉంటుంది. బ్యాక్ కూర్చున్న వాళ్ళైతే ఇంకా నియర్లీ కొంచెం డ్యాన్స్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అంతలా చూడండి ఎంత షేక్ అవుతుంది చూడండి వీడియో, చాలా వరస్ట్గా ఉంది ఇంత రోడ్డు. మళ్ళీ పక్కన రోడ్డు చూడండి ఎంత బాగుంది, ఈ పక్కన చూడండి ఎట్లా ఉందో. ఓకే, బస్ స్టాండ్లోకి అయితే ఎంట్రీ ఇస్తున్నాము. టైం చూస్తే ఒంటి గ సారీ రెండు గంటల యాభై నిమిషాలు అయితే అవుతుంది. ఇక్కడ ఒక ఇరవై నిమిషాలు లంచ్ చేసిన తర్వాత అయితే మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయితే చేద్దాము. ఓకే, లంచ్ చేయడానికి అయితే వెళ్తున్నాను. నేను చపాతీ తీసుకుంటే ఇక్కడ అరవై రూపాయలు అయితే పడుతుంది. బాగానే ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ రేట్సే ఉంటాయి, కొంచెం బెటరే. ఓకే, బస్ స్టాండ్ వ్యూ చూద్దాం పదండి బ్యాక్ సైడ్ నుంచి. ఓకే, చాలా బస్సెస్కి ఇక్కడే లంచ్ కానీ డిన్నర్ బ్రేక్ కానీ ఉంటుంది. ఒక ఇరవై నిమిషాల బ్రేక్ తర్వాత అంటే రెండు గంటల యాభై నిమిషాలకు చేరుకున్న బస్సు మూడు గంటల పదహైదు నిమిషాలకైతే జడ్చర్ల నుంచి అయితే బయలుదేరుతుంది. ఇక్కడ నుంచి ఒక ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి నాకు తెలిసి ఒక one and half hour one one hour forty minutes అయితే జర్నీ అవర్ అయితే ఉంటుంది. నాకు తెలిసి ఫోర్ ఫార్టీ లోపు వరంగల్, అక్కడ నుంచి ఫైవ్కి ఒక ట్వంటీ మినిట్స్ ట్రావెల్ చేసిన తర్వాత ఫైవ్కి హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకుంటామని అయితే అనిపిస్తుంది. చూద్దాం మరి టైంకి అయితే వెళ్తామో లేదో.
నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే మనం అరంగర్కి అయితే చేరుకున్నాము. ఇక్కడ కూడా మనకు టీఎస్ఆర్టీసీకి అఫీషియల్ స్టాప్ అయితే ఉంటుంది. నియోగో బస్ చూడండి, చీప్ అండ్ బెస్ట్లో కర్నూలుకి ట్రావెల్ చేయాలనుకుంటే అదొక ఆప్షన్, బెస్ట్ ఆప్షన్గా కూడా చెప్పుకోవచ్చు. కర్నూలు తిరుపతి వెళ్ళే అన్ని బస్సెస్ కూడా అక్కడ స్టాప్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ఒక టూ మినిట్స్ అయితే స్టాప్ అయితే ఉంది. అలాగే మనకు సిగ్నల్ పడింది. సిగ్నల్ పడకపోతే డైరెక్ట్ వెళ్ళిపోయే వాళ్ళం. సిగ్నల్ పడింది కాబట్టి వెయిట్ చేసి మళ్ళీ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఈవినింగ్ ఫైవ్కి అయితే మనము హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకున్నాము. ఓవరాల్గా జర్నీ అయితే చాలా బాగుంది. బస్సు స్పీడ్ కూడా ఉన్నంతలో అయితే చాలా బాగా నడిపినాడు బస్సు అయితే. మనకు త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది జర్నీ అవర్స్. అక్కడ ఒక ఇరవై నిమిషాలు మనము భోజనానికి ఆపినాం కాబట్టి ఒక త్రీ అవర్స్ జర్నీ అవర్స్ అనుకోవచ్చు. చాలా బాగుంది. ఓవరాల్గా the best bus అనుకోవచ్చు. వనపర్తి నుంచి హైదరాబాద్ ట్రావెల్ చేసే వాళ్ళు డీలక్స్ బస్ చూజ్ చేసుకోవడం కూడా బెటరే, వర్తే. మనం టూ ఫిఫ్టీలో బస్సు జర్నీ అయితే చాలా బాగుంది. Thank you.